Hi guys, welcome back to KV Junior channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం తిరుపతి సంతకు వచ్చినాము. ప్రతి శనివారం జరుగుతుందండి. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే జరుగుతుందండి. సో ఇక్కడ లోపల పొట్టేలు వాటి ధరలు ఎలా ఉన్నాయి వాటి అన్ని కనుక్కుందాం ఫ్రెండ్స్. సో లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ ఉన్నాయండి నెల్లూరు జుడిపి, అలాగే నార్మల్ పొట్టేళ్ళు ఉన్నాయి. ఇక అన్ని కట్టవే, అన్ని ఆయనవే అనమాట. సరే వెళ్ళి కనుక్కుందాము ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఇవన్నీ ఒకరివే అనమాట. ఎట్లా చెప్తున్నారో అడుగుదాం ఒకసారి మనము. నా ఎట్లా చెప్పినారు నా జోడి ఇవి? అన్న జోడి ఎట్లా చెప్పినారు? 14.5. ఆ జోడి వచ్చేసి 14.5 చెప్తున్నారండి. 14,500, 14,500 అండి. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಇದು ತಿರುಪತಿ ಸಂತೆ ಇದು ನೋಡ್ರಿ. చూడండి అన్నీ చాలా బాగున్నాయి కదా. చూడండి అన్నీ కూడా ఒక 7 కేజీస్ పడేలాగా ఉన్నాయి అంతే. 7-8 కేజీస్ పడతాయి. సో ఇంకా దీని పక్కనే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. ఈడ ఉన్నాయండి ఒకట, ఒకసారి వెళ్ళి కనుక్కుందాం ఏంది. ఉండండి, అట్లే ఉండండి. అన్న ఎట్లా చెప్పినా అన్న జోడి? జోడి ఎట్లా చెప్పినారు?
జోడి 19.5.
19.5. జోడి వచ్చేసి 19.5 చెప్తున్నారండి. 19,500 చెప్తున్నారు. 19,500. బాగున్నాయి ఇవి. ఒకటి నాకు తెలిసి 10 కేజీలు పైన ఉంటుంది ఫ్రెండ్స్, 10 కేజీలు దగ్గర దగ్గర ఉంటుంది అంతే. ఓకే, ఈ మొత్తం అన్ని ఈ వీడియోలోనే ఉంటాయి ఫ్రెండ్స్. పొట్టేలు, మేకలు, పోతులు. ఒకటి ఇక్కడ లైవ్ వెయిట్ కూడా జరుగుతుంది, అక్కడికి వెళ్ళి ఒకసారి కనుక్కుందాం మనం. ఇక్కడ ఒక కట్ట ఉందండి అన్న వాళ్ళది. చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ నెల్లూరు జుడిపి చాలా ఉన్నాయి తిరుపతిలో. వెళ్ళి కనుక్కుందాం ఇది. అన్న ఎట్లా చెప్పినారన్న జత?
16.5, 15.5 పిల్లలు బట్టి.
పిల్లలు బట్టి అంటే మ్యాక్సిమం ఎంత ఉంటుంది ఓ జత?
15,000 ఇస్తున్నాం జత.
15,000 జత. మ్యాక్సిమం 15,000కి అయితే ఇస్తున్నారంట ఫ్రెండ్స్. చూడండి. సో మీకోసం తిరుపతి ఎన్ని సంతలు తిరుగుతున్నాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి గాయస్. మీకోసం తిరుపతి నేను ఊరు తిరుగుతున్నాను, అనంతపూర్, అంగళ్ళు, కదిరి, పులివెందుల, వేంపల్లి. సో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఓకే, 15,000 అయితే ఇవ్వడానికి అయితే ఉన్నారంట. నేను పక్కనే ఉన్నాయి, ఇవి కనుక్కుందాము. ఇవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి తాత ఎట్లా చెప్పున్నారు తాత? అన్నా ఎట్లా చెప్పున్నారు జత? జత ఎట్లా చెప్పున్నారు?
14.5, 16.
14.5, 16 అట్లా.
15.
15 మొత్తం 15,000కే. మొత్తం ఎన్ని ఉన్నాయి? మొత్తం ఎన్ని ఉన్నాయి?
60 పిల్లలు.
60 పిల్లలు. అవి కూడా మనమేనా? ఇవన్నీ మొత్తం అన్నీ ఒకనివే అంట ఫ్రెండ్స్. 60 ఉన్నాయంట. చూడండి ఆయనవి ఇవి, ఇది అది ఇది మొత్తం అన్నీ ఆయనవే అంట. 15,000 అంటే మ్యాక్సిమం చెప్తున్నారు. ఓకే, పక్కన ఉన్నాయి రెండు వేలు కలుద్దాం, కనుక్కుందాము.
ఇక్కడ పోతులు ఉన్నాయండి. 4, 6, 10 పిల్లలు ఉన్నాయి పోతు పిల్లలు. కనుక్కుందాం ఇవి. అన్నా ఎట్లా చెప్పినారు నా జత? జత ఎట్లా చెప్తున్నారు?
ఏ కోతి పిల్ల 10,000.
10,000. జత 10,000 చెప్తున్నారంట ఫ్రెండ్స్. ఇవి బాగానే ఉన్నాయి పోతు పిల్లలు. మొత్తం 10 ఉన్నాయి. జత వచ్చేసి 10,000 చెప్తున్నారంట. ఓకే, ఇంకా పక్కన పొట్టేలు ఉన్నాయి, అనుకుందాము అవి కూడా. 3 పట్టుకున్నాడా అయ్యా? అన్నా 3 ఎట్లా చెప్పినావన్నా? మూడు ఎట్లా చెప్పినారా? 28. మూడు వచ్చేసి 28,000 చెప్తున్నారండి. 28,000, 28,000 ಹೇಳ್ತವ್ರೆ. బాగుంటాయి. ఎన్ని కేలు రావచ్చు అన్న ఒకటి? ఇది 10 కేలు వస్తుందా? 10 కేలు. ఓకే, దాని పక్కనే పోతులు ఉన్నాయి ఫ్రెండ్స్. పోతులు మనమేనా? పోతులు మనమేనా? ఇక పోతులు మనమేనా? ఎట్లా చెప్పినారు నా జత? జత ఎట్లా చెప్పినారు? 10,000. జత 10,000 చెప్తున్నారంట ఫ్రెండ్స్. ఇవి పోతులు బాగానే ఉన్నాయి. మొత్తం 5, 10, 10, 13 ఉన్నాయి ఫ్రెండ్స్. నేను పక్కన ఇంకా ఉన్నాయి చాలా, వెళ్ళి కనుక్కుందాము. ఇక్కడ లైవ్ వెయిట్ జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి లైవ్ వెయిట్ ఇది. చూడండి, ఇది 25 కేజీలు దగ్గర దగ్గర ఉందండి. ఇది చిన్నది. లైవ్ వెయిట్ 25 కేజీలు ఉంది. లైవ్ వెయిట్ ఎట్లా నా కేజీ? లైవ్ వెయిట్ ఎట్లా కేజీ? 20. చూడండి, అది 25 కేజీలు ఉంది లైవ్ వెయిట్. ఓకే, ఇక్కడ 3 పోతులు పట్టుకున్నాడు అన్న, అడుగుదాము. ఎట్లా చెప్పినా అన్న? మూడు పోతులు ఎట్లా చెప్పినారు?
యా 36.5 చెప్పాను.
36.5. మూడు పోతులు చెప్తున్నారండి. 36,500, 36,500 అండి. 36,500 రూపాయలు వెళ్తారు. మూడు బాగున్నాయి. ఎంత 15 కేలు వస్తుందనా మాంసం?
ఒకటే నీకు ఎన్ని కావాలి నాయనా?
ఓకే, దీని పక్కనే ఇంకా పోతులు ఉన్నాయండి, ఇవి కూడా కనుక్కుందాం ఒకసారి. ఏనా ఎట్లా చెప్పినారు ఇవి? ఆయన ఎట్లా చెప్పున్నారు అవి మొత్తం జత ఎట్లా?
చూడు, ఏది కావాలి నీకు?
అవి జత ఎట్లా చెప్పున్నారు?
జత ఏ జత? ఫలానా జత. ఈ రెండా? ఈ రెండు 23,000.
23,000 చెప్తున్నారు. మన తిరుపతి సంత అండి. 23,000 చెప్తున్నారు జత. ఇవి రెండు బాగున్నాయి. సో ఇంకా పక్కనే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. ఇక్కడ ఉందండి పోతు ఒకటి, అన్నది పట్టుకున్నాడు, అడుగుదాం. తిరుపతి సంతలో పట్టుకున్నాడు, ఎట్లా ఉండదు. ఎట్లా చెప్తున్నారు నా జత?
ఒకటే ఉండేది.
ఎట్లా చెప్తున్నారు అది? 13,000. 13,000 చెప్తున్నారండి. ఇది పోతు బాగుంది. మేకనా ఇది? మేక. 13,000 చెప్తున్నాను. పిల్లలు ఏం లేవనా? పిల్లలు లేవా? 13,000 చెప్తున్నారండి. ఇది బాగానే ఉంది. దాని పక్కనే ఏంది నెల్లూరు జోడిపి పొట్టేలు, అడుగుదాం. ఇది ఎట్లా చెప్తున్నారన్న? ఇది అన్నా ఎట్లా చెప్తున్నారు?
35,000.
35,000. ఎన్ని కేజీలు వస్తుందన్నా?
లైవ్ వెయిట్ అయినా ఇచ్చేది? గొర్రెల మీదకా? ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఎట్లుంది చూడండి. నెల్లూరు జోడిపి చాలా బాగుంది కదా. ఇది పక్కన ఉన్నాయి, ఇంకా వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నాయండి పోతులు ఉన్నాయి కదా, అవి కనుక్కుందాం పోతులు ఎట్లా చెప్తున్నారు అనేది. దాన్ని ఇక్కడే ఉన్నాడు అన్న. ఎట్లా చెప్తున్నారు అన్న పోతులు జత?
రెండు 21 చేసాను.
21,000 ఇవి రెండు. పెద్ద సైజు, పెద్ద సైజు కొద్దిగా దాని కాడికి పెద్దవిలే. 21,000 చెప్పినారంట. అవినా చిన్నవి కొద్దిగా?
వేసుకోవా? నాలుగు వేసుకో, నాలుగు వేసుకో.
ఎట్లా చెప్పినారు? నాలుగు నాలుగు 30,000.
30,000 చేసేసుకో.
నాలుగు వచ్చేసి 30,000 చెప్తున్నారండి. ఇవి రెండు వచ్చేసి 21,000 చెప్తున్నారు మన తిరుపతి సంతలో. బాగున్నాయి. ఓకే, ఇంకా వీళ్ళకి పక్కన కనుక్కుందాం. ఇక్కడ నెల్లూరు జోడిపి పొట్టేలు ఉందండి. ఇది కనుక్కుందాము, పెద్దగా ఉంది. ఎట్లా చెప్తున్నారు ఏం కదా కనుక్కుందాము. అన్నా, ఎట్లా చెప్తున్నారు అనేది? ఎట్లా చెప్తున్నారన్నా?
17,000.
రెండు 41,000 చెప్తున్నారండి. అన్నా, ఏం తేడా లేదు.
ఏ తేడా లేదు. చెవులు కోతలు కానీ, కొమ్ములు కానీ, పొట్టలు రెండు తినాలి కానీ, దేవుడికి అన్ని కరెక్ట్గా ఉండాలి.
అన్నీ 41,000 చెప్తున్నారు. 41,000 చెప్తున్నారండి. ఇవి ఎన్ని కేలు రావచ్చునా? 20 కేలు వస్తుందా?
24.
24 కేలు ఉంది. ఇది 20.
45 వేలు దగ్గర రెండు.
రెండు 45 కేలు గ్యారంటీ. రెండు 45 కేలు గ్యారంటీ అంటున్నారు ఫ్రెండ్స్.
పోతులు ఎంత పోతులు చూడు.
ఓకే, ఇంకా పక్కన ఉన్న పోతులు కనుక్కుందాము. ఇవి ఎట్లా చెప్పినారు అన్న జత? జత ఎట్లా చెప్పినారు?
16,500 చెప్పిన.
16,500. ఇది 16,500 చెప్తున్నారండి. 16,500, 16,500 అండి జోడి. ఇది 16,500 రూపాయలు అండి. ఇది ಎರಡು జోడి. ఓకే, పక్కనే ఉన్నాయి. ఎట్లా చెప్పినావు ఇది? ఎట్లా చెప్తే ఎట్లా చెప్పున్నారు పొట్టేలు? 17. ఇది 17,000 చెప్తున్నారండి అవ్వగారు. బాగానే ఉంది పొట్టేలు. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయండి. నెల్లూరు జోడిపి దుమ్ము దుమ్ముగా ఉన్నాయి. ఒకసారి కనుక్కుందాం ఇవి ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. మనమేనా? ఎట్లా చెప్తున్నారు జత? అడుగుతున్నారు, ఉండండి వాళ్ళు. ఎట్లా చెప్తున్నారా? ఇక్కడ ఉన్నాడు, కనుక్కుందాం ఆయనకి ఒకసారి ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఎట్లా చెప్పినారా? లచ్చ మొత్తం, మొత్తం అంతా ఐదు పిల్లలు లచ్చ.
చెప్తా ఉన్నారు. మొత్తం ఐదు పిల్లలు. ఐదు పిల్లలు లక్ష చెప్తా ఉన్నారు.
ఐదు పిల్లలు లక్ష లక్ష చెప్తున్నారంట అండి. ఒక్కొక్కటి 20,000తో చెప్తున్నారు తల. బాగున్నాయి కదా పెద్ద సైజు పొట్టేళ్ళని నెల్లూరు జోడిపి. ఆయన అడుగుతా అన్నాడు. ఓకే, ఇంకా పక్కన వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద ఆయన రెండు పోతులు పట్టుకున్నాడు అండి, అడుగుదాము ఇవి. ఎట్లా చెప్పినారు నా రెండు పోతులు?
32,000 చెప్పాను ఆయన.
32,000. రెండు పోతులు అండి, నల్ల పోతులు. 32,000 చెప్తున్నారట. అన్ని బాగానే పోతులు.
ఎన్ని కిలో వస్తుంది ఒకటి? 15, 20, 17 వస్తుందా? 22 కిలో, 22 కిలోలు వస్తున్నాయంట ఫ్రెండ్స్. సో తిరుపతి సంత ఎలా ఉండేది నాకు ఒకసారి కామెంట్ చేయండి చూసేవాళ్ళు. ఓకే, ఇక్కడ ఉన్నాయండి నెల్లూరు జోడిపి పొట్టేలు. ఇది సంత ఎట్లుంది అనేది కనుక్కుందాము. ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్తున్నారు? జత ఎట్లా చెప్పినానా? 26,000. అలాగే ఇక్కడ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద పొట్టేలు ఉన్నాయి, నెల్లూరు జోడిపి పొట్టేలు. కనుక్కుందాం జత. జత ఎట్లా చెప్పినానా?
25,000.
25,000. జత వచ్చేసి 25,000 చెప్తున్నారండి. ఒక్కొక్కటి నలిచి 17 కేజీల దాకా ఉంటుంది ఒక్కొక్కటి. కొద్ది పెద్ద సైజు ఉన్నాయి, అవి 20 తగులుతాయి. ఓకే, దీని పక్కనే ఇక్కడ పోతులు ఉన్నాయండి. అన్నా?
అన్ని సరాదట్ మీద.
అన్ని దాని మీద. ఓకే, ఇక్కడ పక్కన పోతులు ఉన్నాయండి, కనుక్కుందాం ఇవి. అన్నా, ఎట్లా చెప్పినా జత పోతులు ఇవి?
జత 41 చెప్పానా?
జత 41. జత 41 చెప్తున్నారండి ఇవి పోతులు. చూడండి, బాగున్నాయి పోతులు, బిగ్ సైజ్ పోతులు అండి ఇవి. ఎన్ని కేలు రావచ్చు అన్న ఒకటి? ఎన్ని కేలు రావచ్చు అన్న ఒకటి?
25 కాడి నుంచి 30 కేజీల వరకు ఉన్నాయా?
25 కాడి నుంచి 30 కేజీల వరకు. 25 నుంచి 30 కేజీలు అయితే గ్యారంటీ వస్తుందంట ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంకా పక్కన ఉన్నాయి, మనం వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ ఉండే అడుగుదాము అన్నకి. అన్న, ఎట్లా చెప్పున్నారు అన్న ఇవి నాలుగు కట్ట?
నాలుగా? 32 చెప్పున్నా అన్న.
నాలుగు 32,000. నాలుగు వచ్చేసి 32,000 చెప్తున్నారండి. రెండు పెద్దవి, రెండు చిన్నవి ఉన్నాయి. 32,000, 32,000, నాలుగు 32,000 చెప్తున్నారండి. ఓకే, ఇంకా పక్కనే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం మనం ఒకసారి. ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, కట్ట కట్ట ఉన్నాయి, ఒకసారి కనుక్కుందాము ఇవి కూడా ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. అన్నీ కటింగ్కే అనుకుంటా ఫ్రెండ్స్ ఇవి నాకు. ఉండు, అడుగుదాము. ఎట్లా చెప్తున్నారన్నా జోడి? ఎట్లా చెప్తున్నారా? జత ఎట్లా చెప్తున్నారు?
జత 25.
జత 25. అన్న, కటింగ్కేనా ఇవి? కటింగ్కేనా? కటింగ్కేనా? జత 25,000 చెప్తున్నారండి. చాలామంది నాకు ఈ కటింగ్కి కటింగ్ అని అడిగారు కదా, సో చూడండి కటింగ్ ఎన్ని ఉన్నాయో. బాగున్నాయి తిరుపతి సంతలో అండి ఇది. ఓకే, ఇంకా పక్కనే ఉన్నాయండి, వెళ్ళి కనుక్కుందాము. ఇక్కడ బెంబరంగా ఒకటి ఉంది మేక, అడుగుదాము. బ్రో, ఎట్లా చెప్తున్నారు ఇది మేక? 20, 26, 26,000 చెప్తున్నారండి ఇది మేక. ఇది సిరోహి మేక అనుకుంటున్నా అండి, బాగుంది. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి దిడ, కనుక్కుందాము తాతగారితో. తాత, ఎట్లా చెప్తున్నారు తాత జత?
చూడు యాది కావాలన్నా.
ఈ రెండు జత ఎట్లా చెప్తున్నారు?
జత
15.5 చెప్పిన.
15,500, 15,500 చెప్తున్నారండి జత ఇవి. మొత్తం అన్ని బాగున్నాయి తాత దగ్గర. మా పక్కన ఉన్నాయండి, వెళ్ళి కనుక్కుందాం. ఓకే, ఇక్కడ కనిపిస్తున్నటువంటి వచ్చేసి 35,000 చెప్తున్నారండి జోడి ఇవి. ఒక్కొక్కటి 20 కేజీల పైనే ఉంటుంది. 30,000 చెప్తున్నారు. ఇక్కడ ఎర్ర పిల్లలు ఉన్నాయి కానీ ఇక్కడ ఎవరు లేరు ఫ్రెండ్స్. మరి కనుక్కుందాము ఎవరైనా ఉన్నాను. అన్న మనమేనా? ఎట్లా చెప్తున్నా జత?
వాడు అడుగు.
ఓకే ఓకే, ఇక్కడ అడగమన్నారు, ఒకసారి వెయిట్ అండి, కనుక్కుందాము. ఇక్కడ అన్ని ఎర్ర పిల్లలే ఉన్నాయండి, ఒకసారి మనం వెళ్ళి కనుక్కుందాము. ఇంత ఏనవే అంట, ఒకసారి కనుక్కుందాం ఫ్రెండ్స్. అన్నీ ఎర్రగా ఉన్నాయి చూడండి, అన్నీ ఎర్రయి. ఇక్కడ నాకు తెలిసి దాదాపు ఇక్కడ ఆడే కానీ లేవు ఫ్రెండ్స్ ఎర్రటివి, ఈడ మాత్రమే ఉన్నాయి. కనుక్కుందాము ఒకసారి, ఏమైనా వెయిట్ చేయండి, ఆయన బిజీగా ఉన్నారు. ఓకే, ఎట్లా చెప్తున్నారు జత అవి? జత ఎట్లా చెప్తున్నారు? 20,000 అట్లా, 20,000, 21,000 అట్లా చెప్తున్నారండి ఇవి జత. అండి బాగున్నాయి కదా, అన్నీ ఎర్ర పొట్టేలే, కొన్ని పోతులు ఉన్నాయి మధ్య మధ్యలో. ఓకే, ఆడాడ పొట్టేలు ఉన్నాయి, గొర్రెలు కూడా ఉన్నాయి. మొత్తానికైతే ఎర్ర పొట్టేలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఆ లాస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్నీ చూపిస్తాను మీకు. ఓకే, సో ఇదనమాట. నా పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి కనుక్కుందాం మనం కూడా. ఓకే, ఇక్కడ ఉందండి పెద్ద సైజ్ పొట్టేలు ఉంది, ఇది గంభీరంగా ఉంది తాతది. సార్ కనుక్కుందాము. ఎట్లా చెప్పినావు అనేది? ఎట్లా చెప్పినావు?
అదే 20,000 చెప్తున్నా.
20,000 చెప్తున్నారంటండి. ఇది మరీగా ఉంది పొట్టేలు. ఓకే, ఇది ఇంకా పక్కన ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాము. ఇది చూడండి ఒకసారి, చూడండి ఇక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, అన్ని చిన్నపిల్లలు ఉన్నాయి. ఒకసారి కనుక్కుందాము. చిన్నపిల్లలు ఎట్లా చెప్తున్నారు? ఒకటి ఒకటి ఎట్లా చెప్తున్నారు?
2100.
ఒకటి ఒక్కొక్క పిల్ల 2100 చెప్తున్నారండి. ఇది పోతులేనా మరకలున్నాయి? మరకలు 2100 చెప్తున్నారండి.
చూడు, జత కావాలంటే 3.5 వెయ్యికి ఇచ్చేస్తా.
జత కావాలంటే 3,500, జత కావాలంటే 3,500 అయితే ఇచ్చేస్తారంట ఫ్రెండ్స్. తిరుపతి ఆటి నుంచి లాస్ట్కి రాగానే మన తాత దగ్గర అయితే ఉంటాయి ఇవి. ఓకే ఓకే, ఈ వారం కొన్ని ఉన్నాయండి పొట్టేళ్ళు, అన్నీ నెల్లూరు జోడిపి ఉన్నాయి, అడుగుదాము.
మూడు పిల్లలు ఉన్నాయి చూడు.
నా ఎట్లా చెప్తున్నారు అవి?
1, 2, 3, 4.
9 ఉన్నాయంట ఫ్రెండ్స్ ఇవి. కనుక్కుందాము ఎట్లా చెప్తున్నారు అనేది. నా ఎట్లా చెప్తున్నా జత ఇవి?
అన్నీ వస్తుందా?
ఎట్లా? 15.5, 15,500 చెప్తున్నారండి ఇవి. 15,500, 15,500 ರೂಪಾಯಿ. ತಿರುಪತಿ ಸಂತೆ ಇದು. ಏನಾದರೂ ಬೇಕಂದ್ರೆ ತಿರುಪತಿಗೆ ಬಂದುಬಿಟ್ರಿ. దాని పక్కనే ఇక్కడ ఉన్నాయండి పెద్ద పొట్టేలు ఉన్నాయి, కనుక్కుందాం ఇవి కూడా ఎట్లా చెప్తున్నారు అనేది. అన్న ఎట్లా చెప్తున్నా
నువ్వు చెప్పింది మేలు,
అయ్యా, 8 పిల్లలు నువ్వు ఏరుకుంటే 15,300 ఇస్తావా?
ఉండు అడుగు కనుక్కుందాం ఫ్రెండ్స్ ఒక మినిట్. అన్న ఎట్లా చెప్తున్నారు నా జత?
15,000 ఇస్తావా? జత నేను 30,000 చెప్తా.
జత 30,000 చెప్తున్నారంటండి ఇవి. బాగానే ఉన్నాయి, నెల్లూరు జోడిపి బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి నాకు తెలిసి 18,000 నుంచి అట్లా వస్తుంది. బాగానే ఉన్నాయి. దీని పక్కనే ఇక్కడ పెద్ద పొట్టేళ్ళది గుంపే ఉందండి, కనుక్కుందాము. అన్నా ఎట్లా చెప్తున్నారు అన్న జత ఇవి?
అన్నా? అన్నా? ఎంత చెప్తున్నారు జత?
జత 35,000 చెప్తున్నా.
30,000. జత 35,000 చెప్తున్నారండి. 30 కాదు, 35,000 అంట. బాగానే ఉన్నాయి. ఓకే, ఒకటి ఎన్ని కిలో వస్తుందని కామెంట్ చేయండి. ఇంతటితో మన తిరుపతి సంత అయితే కంప్లీట్ అండి. ఓకే, సరే మరి అయితే వెళ్ళొస్తాను. Okay friends, bye.